హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ అయితే పిల్లలు చాలా ఇష్టపడి తినే స్నాక్ ఐటమ్ అండి. ఏంటి అంటే పాస్తాతో మిక్చర్ అండి. ఈ పాస్తాతో మిక్చర్ ఎలా చేసుకోవాలో చూసే ముందు మన వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఫస్ట్ అయితే పాస్తా అండి. ఇవి చాలా చాలా షేప్స్లో ఉంటాయి. నా దగ్గరున్న పాస్తా అయితే కొంచెం పొడవుగా ఉన్నాయి, ఒక్కొక్కటి యూ షేప్లో ఉంటాయి, కొంచెం చిన్న చిన్నగా చాలా సైజెస్ ఉంటాయి, షేప్స్ ఉంటాయి. నా దగ్గరున్న అవైలబుల్గా నేను ఎప్పుడు వాడే పాస్తాతో నేను చేసి చూపిస్తున్నానండి. దాన్ని అయితే ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని వాటర్ వేసుకొని ఈ పాస్తా వేసేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని చూపిస్తున్న విధంగా అంతవరకు ఉడికితే సరిపోతుందండి. అంతవరకు ఉడికాక వాటర్ మొత్తం సపరేట్ చేసుకొని స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఒక్క 5 మినిట్స్ are 10 minutes పక్కన పెట్టుకుంటే ఆ తేమ అంతా పోతుంది అనమాట. మరీ ఎక్కువ తేమ ఉండకూడదండి, అంటే ఎక్కువ వాటర్ ఉండకూడదు, లైట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడున్న అది మొత్తం వాటర్ అన్నీ వడగట్టుకున్న తర్వాత ఆ పాస్తా ఒక ప్లేట్లోకి తీసుకొని మనం బియ్యపిండితో డస్టింగ్ చేసుకోవాలండి. బియ్యపిండితో మొత్తం ముంచట్లేదు మనం. నాకైతే కరెక్ట్గా 3-4 స్పూన్లు పట్టింది డస్టింగ్ చేసుకొని. డస్టింగ్ చేసుకొని ఒక నిమిషం పక్కన పెట్టానండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పెట్టేసి కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాక ఈ డస్టింగ్ చేసుకున్న పాస్తాని కూడా ఆ ప్యాన్లో వేసుకున్నాను. కళాయిలో వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేసరికి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఉంచుకోవాలండి. తర్వాత ఇది తీసేసుకొని ఆయిల్ కూడా కొంచెం తీసుకొని కొంచెం పల్లీలు వేయించేంత ఆయిల్, అంటే 2 స్పూన్స్ వేసుకున్నాను. మళ్ళీ ఆయిల్ అంతా తీసాక ఒక 2 స్పూన్స్ ఆయిల్ అంతా ఉంచి పల్లీలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత ఆ పల్లీలు కూడా తీసేసి స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇంకంతే అండి. అది కూడా తీసేసుకున్న తర్వాత ఇప్పుడైతే అవన్నీ పక్కన పెట్టి ఒక బౌల్ తీసుకున్నానండి. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పాస్తా వేసుకున్నాం. తర్వాత అయితే మనం వేయించి పెట్టుకున్న శనగిత్తనాలు, కరివేపాకు వేసుకున్నానండి. తర్వాత అయితే నేను ఆల్రెడీ కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకున్నాను. తర్వాత ఉప్పు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా వేసుకున్నానండి. అంతే. కొంచెం మంది కార్న్స్ ఇదేంది మొక్కజొన్న చిప్స్ ఉంటాయి చూడండి, ఆ మొక్కజొన్న చిప్స్ వేయించుకుని అది ఇష్టం అండి మీది, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, వేసుకుంటే వేసుకోవచ్చు అండి. అది ఎవరెవరి ఇష్టం బట్టి ఉంటుంది. కుదిరితే అవి కూడా వేసుకోండి. ఉప్పు, కారం, గరం మసాలా వేసుకున్నాక స్పూన్తో కలపకుండా చూపిస్తున్న విధంగా బౌల్ని టాస్ చేసుకుంటూ కలుపుకోండి. అసలు పిల్లలు ఇంటికి వచ్చేసరికి ఈ స్నాక్ ఐటెం చేసి పెట్టండి. తినకపోతే మీరే అంటారు, అబ్బా బాగుంది, పిల్లలు ఇష్టంగా తిన్నారు. మనం ఎంత చేసినా పిల్లలు ఇష్టంగా తింటే అదొక సాటిస్ఫాక్షన్ కదండి. మీలో ఎప్పుడైనా ఎవరైనా ఈ స్నాక్ ఐటెం చేస్తే కామెంట్ చేయండి. ఎవరైనా చేసుకోకపోతే చేసుకొని ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.